ఎంతో రుచిగా ఉండేటువంటి వంకాయ పొడి మసాలా ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను మీడియం సైజులో ఉన్నటువంటి వంకాయలు తీసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. టెర్రస్ గార్డెన్లో వంకాయలు కట్ చేసుకుని తెచ్చుకున్నానండి. అన్నీ ఈ సైజులో ఉన్నాయి, లేతగా ఉన్నాయన్నమాట. ఇంకా దీని గురించి మసాలా చేసుకుంటాము. రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు, టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని దాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. తక్కువ సాల్టే పడుతుంది. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. టీ స్పూన్ అంత బెల్లం వేసుకున్నాను. బెల్లం వేయటం వల్ల రుచులన్నీ కంబైండ్ అవుతాయి, చాలా బాగుంటుంది. తీపి అయితే రాదండి కర్రీ, రుచులన్నీ చక్కగా బ్యాలెన్స్ అవుతాయండి. ఇంకా తర్వాత వంకాయల్ని నాలుగు పక్షాలుగా చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి మొత్తం కలుపుకున్నట్టుగా చేసుకుని నాలుగు పక్షాలుగా కట్ చేసుకున్నటువంటి వంకాయలో ఈ మసాలాని చక్కగా మనము స్టఫ్ చేసుకుంటాం అనమాట. స్టఫ్ చేసుకుని జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినట్టు చేస్తే అది చక్కగా అట్లా సెట్ అయిపోతుంది. ఇట్లా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి అన్ని వంకాయల్లో కూడా ఈ మసాలాని అనుకుంటున్నాము, చక్కగా స్టఫ్ చేసుకుంటున్నాం అనమాట. చేసేసుకుని అన్నిటినీ సిద్ధం చేసేసుకుంటాము. ఈ విధంగా అన్నీ మనకి స్టఫ్ అయ్యి రెడీగా ఉన్నాయండి వంకాయలు. వీటిని ఇంకా ఫ్రై చేసుకోవడమే. దీని గురించి నేను మూకుడు పెట్టేసుకున్నానండి. లోతుగా ఉన్న మూకుడైతే మనకి చాలా తక్కువ ఆయిల్లో ఈజీగా అయిపోతుంది ఫ్రై. దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని అది చిటపటలాడుతుండగా మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, వాటిని వరుసగా చక్కగా యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. దీంట్లో డెఫినెట్గా ఇలా మసాలా చేసుకునే విధంగా మీరు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. నేను ఇక్కడ ఆల్మోస్ట్ వంకాయలన్నింటినీ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత మిగిలిన మసాలాను కూడా పక్క నుంచి ఈ విధంగా చల్లేసుకుని ఇంకా మొత్తం అంతా ఒక్కసారి కలిసేలాగా మనం ఆ పోపుతో పాటు మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, కింద అడుగంటకుండా. ఈ మధ్యలో ఒకసారి తీసి చూపిస్తున్నాను మీకు. ఒకసారి కలుపుకున్నట్టు చేసుకుని ఇంకొంచెం ఉడకాలన్నమాట. మూత పెట్టేసాను. ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉడికిపోయిందండి. వంకాయని మీకు చూపిస్తాను ఎట్లా ఉడకాలి ఏంటనేది. ఈ విధంగా చక్కగా మనకి ష్రింక్ అయిపోవాలన్నమాట. వంకాయ పర్ఫెక్ట్ గా ఉడికిపోయిందండి. ఇంకా సర్వింగ్ ప్లేట్ లోకి తీసేసుకుని సర్వ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకుని తిని చూడండి, అద్భుతం అనిపిస్తుంది. సాంబారు పప్పుచారుల మీదకి సైడ్ డిష్ గా కూడా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.